పిన్ను ఇక్కడ పడిపోయింది చూడు, పిన్ను తీసుకో.
లేదు, ప్రాబ్లం ఏం లేదు సార్. అంటే మా గుడిలో మమ్మల్ని రాలేరా? అంటే మా దర్శనం మమ్మల్ని తెలియదా? అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి దీనిలోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకి ఏం సంబంధం? మేము ఎవరులే?
మీడియా వాళ్ళే చూస్తా ఉన్నారు కదా, మేము
మీకేం సంబంధం లేదు సార్.
మీరు కూడా ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు.
మీరు రాకముందు ఏమీ లేదు. మీరు వచ్చాకే మీరు వచ్చాకే మీరు వచ్చాకే జరిగింది సార్ ఇది.
జరుగుతుంది కాబట్టి మేము వచ్చాం. మీరు చేసుకున్నారు కాబట్టి మేము వచ్చినాం.
మీరు వచ్చాకే జరిగింది ఇది.
వాళ్ళనా
నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్సార్ చేసింది అదే, నిన్న జరిగింది లేదా మీరు వచ్చాకే జరిగింది న్యూసెన్స్
న్యూసెన్స్ జరుగుతుంది కాబట్టి వచ్చాం.
రేపు కార్యక్రమం కూడా కూడా అర్థమైంది.
అది. ఓహో ఓహో అమ్మవారి గుడి ప్రాణం పట్టి కట్టుకున్నాం సార్ మేము, అందరి సహకారమే. మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. నువ్వు నాయకుల గురించి మాట్లాడితే ఎలాగా? నాయకుల గురించి మాట్లాడితే అసలు ఎవరు సార్? అసలు మాకేం సార్, మా గుడికి మేము వచ్చాము ఈరోజు.
ఎందుకు కంట్రోల్ చేసి
మా గుడి మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోలే. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా రెండు వేల ఏడు వందల కేజీల కూరగాయలతోటి, ఐదు వందల కేజీల పళ్ళతోటి, రెండు వందల కేజీల పుచ్చకాయలతోటి, దాదాపు ఐదారు వందల కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన రేపు ఉదయాన వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడటానికి మాత్రమే జరిగి తంటాలకి మరి ఇంకో దానికి మేము రాలేదు. మేము రాలా, మీ తగులుకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆగస్టు పద్దెనిమిది జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జ- జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది ఈ పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు జరుగుతున్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులందరినీ కూడా ఆ రోజు పిలుస్తాం. ఏదైతే మాకు రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కావాలని అడిగినటువంటి పెద్దలకి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం రోజు వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటే బంగారంగా తీసుకోమని చెప్పాం. ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదే ఉన్నాం.